సుభాష్ చంద్రబోస్కి జోహార్, సుభాష్ చంద్రబోస్కి. సాధిస్తాం నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సాధిస్తాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సాధిస్తాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను. పురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు ప్రపంచ దేశ స్వతంత్ర సమగ్రంలో కీలక పాత్ర పోషించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క వర్ధంతి సభ ఈరోజు ఇక్కడ జరపడం జరుగుతుంది. దీనికి సంబంధించి 1897 జనవరి 23లో జన్మించారు. అలాగే 1945 ఆగస్టు 18వ తేదీన విమాన ప్రమాదంలో ఈయన మరణించారు. ఈయన యొక్క కృషి మన స్వాతంత్ర సాధించడంలో ఈయన యొక్క కీలక పాత్ర చాలా అభినందనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈయన దీనికి సంబంధించి గాంధీజీ ఏదైతే అహింసవాదముతో నడుపుతామని చెప్పిన మాటకి ఈయన కట్టుబడి లేకున్నా ఈరోజు దీనికి సంబంధించి ఆంగ్లేయులతోటి అనేక విధాలుగా పోరాటం చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా పోరుబాట అనేది ఎంచుకోవడంలో ఈయన కీలక పాత్ర వహించారు. ఈరోజు ప్రపంచ దేశాల్లో కూటమి, ప్రపంచ దేశాల్లో జర్మనీ, జపాన్, రష్యా దేశాలతో వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఐక్యత చేసి ఈరోజు ఆంగ్లేయుల పైన అనేక పోరాటాలు చేసిన వ్యక్తి ఈ సుభాష్ చంద్రబోస్. ఇలాంటి సందర్భంలో ఆయన యొక్క ఆశయం దిశగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, ఈరోజు పాలకుల విధానాలు, ఈరోజు ప్రభుత్వ విధానాలైన అన్నీ కూడా రైతులకి, వ్యవసాయ కూలీలకి అన్ని విధాలుగా నష్టదాయకంగా ఉంది. కాబట్టి ఏదైతే ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయ దిశగా ఈ హక్కులను కాపాడే విధంగా, ఈ చట్టాలను కాపాడే విధంగా భవిష్యత్తులో యువత యువకులందరూ రావాలని చెప్పి కోరుతూ, అదే ఆయనకి ఇచ్చిన నిజమైన నివాళని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. కాబట్టి భవిష్యత్తులో మన హక్కుల కోసం, మనకు రావాల్సిన నిధుల కోసం జరుగుతున్న పోరాటంలో యువత యువకులందరూ కీలక పాత్ర పోషించి భవిష్యత్ తరమును, భవిష్యత్తు పోరాటానికి రావాలని చెప్పి ఈ సందర్భంగా యువత యువకులకి కోరుతున్నాం. సుభాష్ చంద్రబోస్కి జోహార్, సుభాష్ చంద్రబోస్కి. సాధిస్తాం నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సాధిస్తాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సాధిస్తాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను.